సూపర్ ఉంది. బ్రెడ్ ఫ్లేవర్ అయితే బాగుంది. ఆప్రికాట్ డిలైట్ ఫస్ట్ టైం తింటున్నాను, సూపర్గా ఉంది.
Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మీరు ఆల్రెడీ thumbnailలో చూసే ఉంటారు, అయినా కూడా ఒకసారి చెప్తాను. నేను ఈరోజు ఆప్రికాట్ డిలైట్ చేస్తున్నాను. ఇది మా ఆయనకి మా పిల్లలకి చేసి పెడితే చాలా బాగుంది అన్నారు, అందుకని ఈ వీడియో తీసి మీకు పెట్టాను ఫ్రెండ్స్. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దీనికి కావాల్సినవి ఏంటంటే డ్రై ఆప్రికాట్ డిలైట్ కోసమైతే డ్రై ఆప్రికాట్ తీసుకున్నాను 150 గ్రామ్స్, అలాగే షుగర్, అలాగే కస్టర్డ్ పౌడర్, అలాగే చక్కెరను పొడి చేసి పెట్టుకున్నాను, milk, cream milk, Amul milk తీసుకున్నాను. ఇప్పుడు ఈ డ్రై ఆప్రికాట్స్ 150 గ్రామ్స్ నేను నైటే వేడి వాటర్లో నానబెట్టుకున్నాను. 400 ml water తీసుకున్నాను. 150 గ్రామ్స్. ఫస్ట్ కస్టర్డ్లో పాలు వేసి కలుపుకుందాము. కస్టర్డ్ మిల్క్ పాలల్లో వేస్తే గడ్డ కట్టకుండా ఉండడానికి నేను ముందుగా కస్టర్డ్లో కొన్ని పాలు పోసి కలిపి పక్కకు పెట్టుకుంటున్నాను. అలాగే నేను మిక్సీ పట్టుకున్న చక్కెర ఉంది కదా, దీంట్లో అములు మిల్క్ క్రీమ్ అయితే వేస్తున్నాను. ఇది వేసి కలిపి పక్కకు పెట్టుకుంటున్నాను. ఇది ఇలా కలుపుకొని చూడండి, ఇలా కలుపుకోవాలి. బాగా పల్చగా కాకుండా బాగా చిక్కగా కాకుండా కలుపుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన ఒక కడాయి పెట్టుకొని ఆప్రికాట్స్ నైట్ అంతా నానబెట్టాను కదా వేడి వాటర్లో, అవన్నీ ఇందులో వేస్తున్నాను, వాటర్తో సహా వేస్తున్నాను. ఇందులో ఆప్రికాట్స్ ఉడుకుతున్నాయి కదా, ఇప్పుడు కొద్దిగా షుగర్ వేసుకుందాము. షుగర్ కరిగే వరకు అయితే కలుపుకుందాం. ఇవి కొంచెం మెత్తగా అయ్యే వరకు ఉడకపెట్టుకుందాం. అంతలోపు మనము ఇంకో పక్కన స్టవ్ ఆన్ చేసి పాలైతే మసలు పెట్టుకుందాం. దానికోసం పాలైతే నేను స్టవ్ మీద పెడుతున్నాను. ఇప్పుడు ఇదే పాలల్లో కొద్దిగా చక్కెర వేసుకుందాం. షుగరు మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. మా ఇంట్లో కొంచెం తక్కువగా తింటారు కాబట్టి కొద్దిగా తక్కువగా వేస్తున్నాను. స్వీట్లు కొంచెం చక్కెర ఎక్కువగానే ఉండాలి, కాకపోతే మరీ ఎక్కువ కాకుండా కొంచెం వేస్తున్నాను. చూసారా ఆప్రికాట్స్ ఎలా బాయిల్ అవుతున్నాయో. ఇప్పుడు ఇలా మసులుతున్న పాలల్లో కస్టర్డ్ మిల్క్ అయితే వేసాను. ఇలా వేయడం వల్ల కొద్దిగా గడ్డలు కట్టకుండా అవుతుంది. మనము డైరెక్ట్ కస్టర్డ్ పౌడర్ వేస్తే గడ్డలు గడ్డలుగా కడుతుంది. అందుకే నేను ముందుగా గిన్నెలో కస్టర్డ్ పౌడర్లో పాలు పోసి కలిపి ఇలా పోసుకున్నాను. చూసారా గడ్డలు లేకుండా ఎలా వచ్చిందో. ఇలా వస్తే సరిపోతుంది, మరీ చిక్కగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఆప్రికాట్స్ అయితే ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని మిక్సీ పట్టుకోవాలి.
ఆప్రికాట్స్ చల్లగైన తర్వాత అయితే నేను మిక్సీ పడుతున్నాను. చూడండి షుగర్ అంతా ఎలా పట్టిందో ఆప్రికాట్స్కి. మొత్తం ఆప్రికాట్స్ మిక్సీ పట్టకుండా ఒక మూడైతే పక్కకైతే పెట్టుకుంటున్నాను. ఎందుకో మీకు తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే ఆప్రికాట్ డిలైట్ కోసం అయితే నేను స్పాంజ్ కేక్ తీసుకున్నాను. ఇది ఏ బేకరీలోనైనా మనకు దొరుకుతుంది. అలాగే గార్నిష్ కోసం అయితే నేను పిస్తా తీసుకున్నాను. చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా చూసారా, ఆప్రికాట్ అయితే ఇలా మిక్సీ పట్టుకున్నాను మెత్తగా. మిక్సీ పట్టుకున్న ఆప్రికాట్ని అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను మొత్తము. ఇప్పుడు ఒక 3 ఆప్రికాట్స్ అయితే పక్కకు పెట్టుకున్నాను కదా, దాన్ని అయితే క్రష్ చేస్తున్నాను. మరీ మెత్తగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఇలా చిన్న చిన్నగా అయితే నేను క్రష్ చేస్తున్నాను. ఎందుకు క్రష్ చేశానంటే మనం ఈ స్వీట్ తినేటప్పుడు మన పంటి కింద తగిలితే మనకి చాలా టేస్టీగా అనిపిస్తుంది, దానికోసమని. ఇప్పుడు నేనైతే ఒక బౌల్ తీసుకొని అందులో అములు క్రీమ్ కలుపుకున్నాం కదా, ఆ మిల్క్ అయితే వేశాను. తర్వాత స్పాంజ్ కేక్ అయితే చిన్న చిన్న ముక్కలుగా ఇలా పెట్టుకున్నాను. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఆప్రికాట్నంతా ఇలా వేస్తున్నాను పైనుండి, కేక్ పైనుండి. దాని తర్వాత కస్టర్డ్ మిల్క్ ఉంది కదా, దాన్ని వేశాను పైనుండి. అలాగే మళ్ళీ స్పాంజ్ కేక్ చిన్న చిన్నగా పెట్టుకుంటున్నాను. మీరు కావాలంటే పెద్ద బౌల్లో కూడా పెట్టుకోండి, పర్లేదు. ఇలా ఒకదాని తర్వాత ఒకటి లేయర్గా పెట్టుకోవాలి. నేను స్పాంజ్ కేక్ పెట్టిన తర్వాత మళ్ళీ ఆప్రికాట్ అయితే వేస్తున్నాను పైనుంచి. దానిపైన ఇప్పుడు క్రష్ చేసిన ఆప్రికాట్ ఉంది కదా, అదంతా వేశాను. తర్వాత అములు క్రీమ్ మిల్క్ కలుపుకున్న సిరప్ వేస్తున్నాను. మళ్ళీ దానిపైన కస్టర్డ్ మిల్క్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు దీనిపైన పిస్తా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాం కదా, అదంతా వేసి గార్నిష్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా చేసుకున్న ఆప్రికాట్ని ఫ్రిడ్జ్లో అయితే ఒక 2 అవర్స్ అయితే పెడుతున్నాను. ఆప్రికాట్ డిసైట్ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం గంట సింబల్ కొట్టండి ఫ్రెండ్స్. 2 అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్ నుండి తీసిన తర్వాత ఎలా ఉందో చెక్ చేశాను. చూడ్డానికైతే చాలా బాగుంది. అయితే టేస్ట్ కోసం అయితే మా ఆయనకి ఇస్తున్నాను. మా ఆయన ఎలా ఉందో చెప్తున్నాడు, కానీ టీవీ సౌండ్ పెట్టుకోవడం వల్ల నేను మ్యూట్ చేశాను, ఎందుకంటే కాపీ రైట్ అవుతుందని. మా ఆయనను ఎలా ఉందని అడిగితే చాలా బాగుందన్నాడు. నిజం చెప్పమంటే నిజంగానే చాలా బాగుందన్నాడు. ఎక్స్ప్రెషన్స్ చూస్తే మీకే అర్థమై ఉంటుంది friends. Thank you for watching.
Bread flavour అయితే బాగుంది. ఆప్రికాట్ డిలైట్ ఫస్ట్ టైం తింటున్నాను, సూపర్గా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ తోటి కూడా సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ గట్టిగా కొట్టండి.